సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని బైపాస్ రోడ్లో గల మాస్టర్ మైండ్స్ పాఠశాలలో టెన్ జీపీఏతో పాటు వంద శాతం ఫలితాలు రావడంతో చైర్మన్ రాజు సంగాని సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన పాఠశాల ప్రిన్సిపల్ నవనీత సంతోష్ టెన్ జీపీఏ వచ్చిన విద్యార్థినికి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా మాస్టర్ మైండ్ స్కూల్ సంగారెడ్డి బ్రాంచ్లో tenth class result success meet జరిపాము. ఎందుకంటే ఇది మా మాస్టర్ మైండ్ స్కూల్ సంగారెడ్డి బ్రాంచ్లో టెన్త్ క్లాస్కి ఈ ఇయరే మేము అఫిలియేషన్ తీసుకున్నాము. టెన్త్ వరకు అప్గ్రేడ్ అయింది. సో ఇది ఫస్ట్ బ్యాచ్, టెన్త్ మా స్కూల్ నుంచి రాయడం అనేది ఫస్ట్ బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్లోనే, మొదటి అటెంప్ట్లోనే మరి మా వైష్ణవి, మా స్టూడెంట్ టెన్ జీపీఏ సాధించింది ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో, టెన్త్ రిజల్ట్లో. సో ఫస్ట్ బ్యాచ్లోనే టెన్ జీపీఏ రావడం అనేది చాలా గొప్ప విషయము. So I congratulate Vaishnavi for her efforts. So ఆమె you made us proud.
సో మా స్కూల్ నేమ్ని, మా ఎఫర్ట్ని నిలబెట్టావు. And I congratulate our parents also. వాళ్ళు అమ్మాయికి ఇచ్చిన సపోర్ట్ కానీ, మా స్కూల్లో మేము జరిపిన అన్ని యాక్టివిటీస్కి ఇచ్చిన సపోర్ట్ కానీ, సో పేరెంట్స్ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. And our principal Navaneetha and all the teachers చాలా ఎఫర్ట్ పెట్టారు లాస్ట్ ఇయరు సంవత్సరం అంతా కూడా. సో చాలా కష్టపడి ఆ, ఒక మదర్లీ అఫెక్షన్ చూపడం పిల్లకి, వాళ్ళకి ఏ ఇబ్బందులు వచ్చినా వాళ్ళను వాళ్ళ ప్రాబ్లమ్స్ని కనుక్కోవడము, కౌన్సిలింగ్ చేయడము, చదివే కాకుండా వాళ్ళ పర్సనల్ థింగ్స్ని కూడా సాల్వ్ చేస్తూ, వాళ్ళని మోటివేట్ చేస్తూ, వాళ్ళకి ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కాకుండా, డిప్రెస్ కాకుండా, టెన్షన్ ఫీల్ అవ్వకుండా, సో అదే సీరియస్నెస్ మెయింటైన్ చేయడానికి మరి మా టీచర్లు అందరూ ప్రయత్నించారు. సో ప్రిన్సిపాల్కి, టీచర్లకి అందరికీ కూడా congratulations and thanks. So central office కూడా చాలా చక్కటి అకాడమిక్ ప్రోగ్రామ్ని డిజైన్ చేసింది మా టెన్త్ క్లాస్ పిల్లల కోసం. సిలబస్ ఎప్పుడో కంప్లీట్ చేయడము, ఒక సైంటిఫిక్ వేలో ఆల్ డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ క్వశ్చన్ పేపర్స్ని తీసుకొని మా స్టూడెంట్స్తో చేయించడము, గ్రాండ్ టెస్ట్లు, స్లిప్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు, సైకిల్ ఎగ్జామ్స్, ఇలా ఒక డిఫరెంట్ అప్రోచ్తో మా సెంట్రల్ ఆఫీస్ ఒక మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేసింది టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి. సో అది కూడా ఒక కారణము మా బెస్ట్ టెన్త్ క్లాస్లో బెస్ట్ రిజల్ట్ రావడానికి. So congratulations to the central office team also. So congratulations to all the students so who got success. అందరు స్టూడెంట్స్ కూడా మంచి మార్కులు వచ్చినాయండి. అంటే మోర్ దాన్ ఎక్స్పెక్టెడ్, ఏదైతే వాళ్ళ స్టాండర్డ్స్ కన్నా కూడా ఇంకా ఇంప్రూవ్ అయ్యి చాలా మంచి రిజల్ట్ తెచ్చిన అందరు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి congratulations and all the best, all the best for their future.
Good morning. Yeah, this is the first batch where we successfully we have completed and most of the students secured the nine above points and she received the ten G P A. This total success goes to our chairman sir, because the chairman sir uh, treated us in that in that manner. We have a, beau- a wonderful team in the Hyderabad, that is central office. Now and then they used to guide us each and everything, and later on whatever the guidelines we receive from the central office and the chairman sir, same thing we followed by our teachers, our team. So together our team and we all made it success. Thank you, and this will be continued for further years. Thank you so much.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.